ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 11-1-2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, భగవంతుడు మమ్మల్ని చదివిస్తున్నారు. మా విద్యార్థి జీవితం అత్యంత శ్రేష్టమైనది. మాపై బృహస్పతి దశ ఉన్నది అనే నశాలో ఎల్లప్పుడూ ఉండండి. అనేక మంది ఆత్మల కళ్యాణానికి నిమిత్తమైన వారు అందరి ప్రేమను పొందుతారు. ఎవరి కళ్యాణమైతే జరుగుతుందో వారు తమ కళ్యాణానికి నిమిత్తమైన వారిని మీరు నాకొక తల్లి అని అంటారు. కావున నేను ఎంతమంది కళ్యాణము చేస్తున్నాను, ఎంతమందికి తండ్రి సందేశాన్ని ఇస్తున్నాను అని మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. శివబాబా కూడా సందేశకులే. వారి పిల్లలైన మీరు కూడా అందరికీ సందేశాన్ని ఇవ్వాలి. మీకు ఇద్దరు తండ్రులు ఉన్నారు. అనంతమైన తండ్రిని మరియు వారి ఇచ్చే వారసత్వాన్ని స్మృతి చేయండి అని అందరికీ చెప్పండి. ఇప్పుడు మీ తలపై బృహస్పతి దశ ఉన్నది. మీరు స్వర్గములోనికి వెళ్లేందుకు పురుషార్థము చేస్తున్నారు. స్థూలమైన శరీరము ద్వారా మరణించిన ఏ వ్యక్తి స్వర్గానికి వెళ్ళరు. స్వర్గము అనగా సంపూర్ణ సతో ప్రధాన ప్రపంచము. బాబా ఇప్పుడు మీ ద్వారా బేహద్దు పురుషార్థమును చేయిస్తున్నారు. మీరు ఇప్పటికీ అనేక మార్లు మాయపై విజయాన్ని పొందారు, మరలా పొందుకుంటారు. ఇది డ్రామాలో నిర్ణయించబడి ఉంది. కావున మీకు ఎంతో సంతోషము ఉండాలి. ఇప్పుడు మీరు మృత్యులోకము నుండి అమరలోకానికి వెళ్తున్నారు. ఈ పాత శరీరాన్ని వదిలి మరలా కొత్త శరీరాన్ని తీసుకుంటారు. భ్రమరము యొక్క ఉదాహరణ మీకు సంబంధించినదే. మీరు ఆత్మీక బ్రాహ్మణీలు. బూబూ చేస్తూ అందరికీ జ్ఞానాన్ని వినిపిస్తారు. జ్ఞాన బూబూ ద్వారా కొందరు పరిపక్వమైతే మరికొందరు కుళ్ళిపోతారు. బాబా మీకు స్పష్టమైన లక్ష్యాన్ని ఇచ్చారు. ఇది సత్య సత్యనారాయణ కథ మరియు అమర కథ కూడా. తండ్రి చెప్పేది తప్ప మిగతాది అంతా అసత్యమైనదే. తండ్రి మీకు బేహద్దు విషయాలను తెలియచేస్తున్నారు. వీటిని ఎప్పటికప్పుడు వ్రాసుకుంటూ ఉండాలి.
ఇప్పుడు మీ తలపై బృహస్పతి దశ ఉంది. మీరు శ్రీమంతులుగా అవుతున్నారు. కావున మీరు ఎంతో సంతోషములో ఉండాలి. భగవంతుడైన తండ్రియే మిమ్మల్ని చదివిస్తున్నారు. ఇది మీ ఈశ్వరీయ విద్యార్థి జీవితము, అత్యంత శ్రేష్టమైనది. మీరు బాగా చదువుకొని నరుడు నుండి నారాయణుడిగా విశ్వాధిపతులుగా అవుతారు. ఎల్లప్పుడూ మీ వద్ద లక్ష్మీనారాయణుల చిత్రము మరియు మెట్ల వరుస చిత్రము ఉండాలి. వీటిని చూస్తూ జ్ఞానాన్ని మననము చేసుకుంటూ ఉండాలి. మొత్తము ఆధారమంతా చదువుపైనే ఉంది. దీని ద్వారానే మీరు స్వర్గాధిపతులుగా అవుతారు. మీరు అందరికీ తండ్రి సందేశాన్ని ఇచ్చి వారి కళ్యాణమును చేయండి. అలాంటి పిల్లలనే తండ్రి ఎంతగానో ప్రేమిస్తారు. మీరు జగత్ కళ్యాణము కొరకు నిమిత్తమైన మాతలు. మాతలపై జ్ఞాన కలశాన్ని ఉంచటం జరిగినది. మీరు శివశక్తి సైన్యము. మీరు ఈ పంచవికారాలపై విజయమును పొందాలి. అప్పుడే జగత్తుజీతులుగా అవుతారు. మాయ కూడా తక్కువైనది కాదు. మిమ్మల్ని అనేక విధాలుగా పరీక్షిస్తూ ఉంటుంది. ఈ ఈశ్వరీయ విశ్వవిద్యాలయము యూనివర్సిటీ కమ్ ఆస్పత్రి కూడా. ఇది ఆరోగ్యమును మరియు సంపదను ప్రసాదిస్తుంది. దీని ద్వారా మీరు 21 జన్మల వరకు ఆరోగ్యాన్ని, సంపదను, సంతోషాన్ని పొందుతారు. ఇది ఆత్మీక వ్యాపారము. మీరు తండ్రి శివబాబాతోనే వ్యాపారమును చేస్తున్నారు. మీ లక్ష్యము మరియు ఉద్దేశము రెండింటినీ ముందుంచుకొని పురుషార్థము చేస్తూ ఉండండి. లక్ష్మీనారాయణుల చిత్రాన్ని మీ ముందుంచుకొని చూస్తూ, ఆహా బాబా, మీరు మమ్మల్ని మరలా ఈ విధంగా తయారు చేస్తున్నారు అంటూ మీతో మీరు మాట్లాడుకుంటూ ఉండాలి. మీ సమానంగా ఇతరులను తయారు చేయాలి. భ్రమరము వలె జ్ఞానాన్ని బూబూ చేయండి. ఈశ్వరీయ సేవాదారులుగా అయ్యి స్వర్గస్థాపనలో బాబాకు సహాయము చేయండి. వరదానము: దేహభావము నుండి భిన్నంగా అయ్యి పరమాత్మ ప్రేమను అనుభవం చేసే కమలాసనధారీ భవ.
కమల ఆసనము బ్రాహ్మణ ఆత్మల శ్రేష్ఠ స్థితికి గుర్తు. ఇటువంటి కమల ఆసనధారి ఆత్మలు దేహభావం నుండి స్వతహాగా భిన్నముగా ఉంటారు. వారిని శరీరభావము తన వైపుకు ఆకర్షించదు. ఉదాహరణకు బ్రహ్మబాబాకు నడుస్తూ తిరుగుతూ ఫరిస్తా రూపము సదా గుర్తుండేది. ఇలా న్యాచురల్ దేహి అభిమాని స్థితి సదా ఉండాలి. దీనినే దేహభావము నుండి భిన్నముగా కావటము అని అంటారు. ఇటువంటి వారే పరమాత్మకు ప్రియమైన వారిగా అవుతారు. స్లోగన్: మీ విశేషతలు లేక గుణాలు ప్రభువుకు ఇష్టమైనవి. వాటిని నావి అని అంగీకరించడమే దేహాభిమానము. అవ్యక్త సైలెన్స్ ద్వారా డబల్ లైట్ ఫరిస్తా స్థితిని అనుభవం చేయండి. బ్రహ్మాబాబాతో ప్రేమ ఉంటే ఇప్పుడు బ్రహ్మాబాబా సమానముగా ఫరిష్తాగా అవ్వండి. సదా మీ లైట్ యొక్క ఫరిస్తా స్వరూపము మీ ముందు కనిపిస్తూ ఉండాలి. ఎందుకంటే అలా ఇప్పుడు తయారు కావాలి. అంతేకాక భవిష్య రూపము కూడా కనిపించాలి. ఇప్పుడు ఇది వదిలి అది తీసుకున్నాను. ఎప్పుడైతే ఇటువంటి అనుభూతి అవుతుందో అప్పుడే సంపూర్ణతకు సమీపముగా ఉన్నానని భావించండి. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.